హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఇది వచ్చేసరికి హైదరాబాద్ యూనివర్సిటీలో నాన్ టీచింగ్ నోటిఫికేషన్ అయితే విడుదలయ్యిందనమాట. ఈ మంత్లో వచ్చేసరికి ఇదే బెస్ట్ గవర్నమెంట్ ఉద్యోగం అనుకోవచ్చు, గవర్నమెంట్ Job notification అయితే అనుకోవచ్చు అండి. సో దీని యొక్క డీటెయిల్స్ అలాగే ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, దీనికి జస్ట్ ఇంటర్ పాస్ అయిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఎలా అప్లై చేసుకోవాలి, సో దీని గురించి మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. సో మీరు చేయవలసింది ఒక్కటే, వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. చూస్తేనే కదా డీటెయిల్స్ అన్నీ క్లారిటీగా అర్థమయ్యేది. అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక లైక్ వల్లనే ఇంకో 10 మందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇంకా లేట్ చేయకుండా దీని యొక్క డీటెయిల్స్ అన్నీ చూసేద్దాం. ఉద్యోగం కోసం వెతుకుతున్న వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అనే అనుకోవచ్చు అండి. హైదరాబాద్లో ఉన్న యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ నుంచి కొత్తగా నాన్ టీచింగ్ ఉద్యోగాల నోటిఫికేషన్ అయితే 2025లో అయితే విడుదలైందనమాట. సో మొత్తం పోస్టులు వచ్చేసరికి 52 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట. ఇందులో ఇవన్నీ వచ్చేసరికి గ్రూప్ ఏ, బి, సి కింద వచ్చే ఉద్యోగాలు అనమాట. సో ఇందులో పోస్టులు చూసుకుంటే మొత్తం కూడా ఎన్ని పోస్టులు ఉన్నాయి, అలాగే దాని యొక్క డీటెయిల్స్ చూద్దాం. సో అందులో పోస్టుల నేమ్స్ వచ్చేసరికి assistant library attendant, office assistant, library assistant, junior office assistant. So ఇలా assistant librarian, assistant register, system program లాంటి రకాల jobs అయితే ఉన్నాయన్నమాట. సో మొత్తం కూడా ఇలాంటి పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. ఇందులో వచ్చేసరికి అసలు ఆ పోస్ట్ యొక్క డీటెయిల్స్ చూద్దాం. ఈ ఉద్యోగాలకు కనీసం 12th class pass అయ్యి అయితే ఉండాలన్నమాట. అలాగే graduation, post graduation, BTech, MTech, MCA, PhD వరకు ఇలా అందరూ కూడా అర్హులే అన్నమాట. అంటే దాదాపు అందరికీ ఒక విధమైన అవకాశం అయితే వచ్చినట్టే. ఇప్పుడు ఒక్కొక్కటిగా మొత్తం వివరాలు అయితే చూద్దామండి. మొత్తం డీటెయిల్స్ అన్నీ, ఈ జాబ్ యొక్క మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా చూద్దాం. యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ గురించి అంటే హైదరాబాద్ యూనివర్సిటీ అంటే ఇది దేశంలోనే టాప్ సెంట్రల్ యూనివర్సిటీ ఒకటి అన్నమాట. చదువులో కానీ, రీసెర్చ్లో కానీ, ఫ్యాకల్టీ క్వాలిటీలో ఈ యూనివర్సిటీ మంచి పేరుంది. ఇక్కడ చదివే వాళ్ళకి కానీ ఇక్కడ పనిచేసే వాళ్ళకి చాలా రేంజ్లో స్కోప్ ఉంటుందన్నమాట. అందుకే ఇక్కడ ఉద్యోగం అంటే గౌరవం కూడా, భవిష్యత్తులో ఇంకా పెద్ద అవకాశాల డోర్ కూడా ఉంది. ఇంకా ఇంపార్టెంట్ డీటెయిల్స్ చూసుకుంటే సంస్థ పేరు వచ్చేసరికి యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ అనమాట. సో ఇందులో ఉద్యోగాల రకాలు వచ్చేసరికి నాన్ టీచింగ్ అంటే గ్రూప్ ఏ, బీసీ కింద అయితే వస్తాయి అన్నమాట. సో మొత్తం పోస్టులు వచ్చేసరికి 52 వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ అప్లికేషన్ స్టార్ట్ వచ్చేసరికి 25 సెప్టెంబర్ 2025 అయితే స్టార్ట్ అవుతుంది. అప్లికేషన్ ఎండ్ అంటే లాస్ట్ డేట్ వచ్చేసరికి ఇది సెప్టెంబర్ 25లోనే రిలీజ్ అయింది అనమాట. అప్లికేషన్ మోడ్ వచ్చేసరికి ఆన్లైన్, అలాగే అప్లికేషన్ ఎండ్ వచ్చేసరికి 25 అక్టోబర్ 2025 వరకు కూడా టైం ఉంది. ఎంపిక విధానం, అసలు సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది చూస్తే ఇక్కడ రిటన్ టెస్ట్, అలాగే డిస్క్రిప్టివ్ టెస్ట్ ప్లస్ ఇంటర్వ్యూ కూడా ఉంటుంది అనమాట. ఇంకా ఏజ్ లిమిట్ చూసుకుంటే 18 to 62 years మధ్య గల వారైతే ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. శాలరీ వచ్చేసరికి 18,000 నుంచి ఉంటుందన్నమాట. అంటే మనకి పోస్ట్ ఆధారంగా అయితే ఈ శాలరీ అయితే ఉంటుందన్నమాట. ఇంకా ప్రతి పోస్ట్కి అర్హత, అలాగే ఏజ్ లిమిట్, ఆ పోస్ట్కి తగ్గ శాలరీ ఎంత ఉంటుందో చూద్దాం. ఇంకా పోస్ట్ డీటెయిల్స్ చూసుకుంటే అసిస్టెంట్ లైబ్రరీలో మొత్తం కూడా 4 పోస్టులు ఖాళీగా ఉన్నాయి అనమాట. అసిస్టెంట్స్ రిజిస్టర్లో 1 పోస్ట్ ఖాళీగా ఉంది. సిస్టమ్ ప్రోగ్రాంలో 2 పోస్టులు ఖాళీగా ఉన్నాయి అనమాట. సీనియర్ అసిస్టెంట్లో 5 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అలాగే ఆఫీస్ అసిస్టెంట్లో 7 పోస్టులు. అలాగే చూస్తే లైబ్రరీ అసిస్టెంట్లో 10 పోస్టులు ఖాళీగా ఉన్నాయి అనమాట. జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్లో 15 పోస్టులు, లైబ్రరీ అటెండ్లో 5 పోస్టులు, అలాగే లైబ్రరీ అటెండ్లో 3 పోస్టులు ఖాళీగా ఉన్నాయి అనమాట. మొత్తం 52 వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. అలాగే ఏ పోస్ట్కి అర్హతలు ఏంటో, శాలరీ ఏంటో చూద్దాం. సో ముందుగా అసిస్టెంట్స్ లైబ్రరీయన్కి వచ్చేసరికి మాస్టర్ అండ్ పిహెచ్డి చేసి ఉండాలన్నమాట. ఏజ్ లిమిట్ వచ్చేసరికి 62 ఇయర్స్ అయితే ఉండాలన్నమాట. అసిస్టెంట్ రిజిస్టర్కి వచ్చేసరికి మాస్టర్ డిగ్రీ చేసి ఉండాలి. ఏజ్ లిమిట్ వచ్చేసరికి 40 ఇయర్స్. సిస్టమ్ ప్రోగ్రామర్కి బీటెక్ ఆర్ ఎంటెక్ చేసి ఉండాలన్నమాట. సీనియర్ అసిస్టెంట్కి గ్రాడ్యుయేషన్ చేసి ఉండాలి. ఏజ్ వచ్చేసరికి 35 ఇయర్స్. ఆఫీస్ అసిస్టెంట్కి గ్రాడ్యుయేషన్ 32 ఇయర్స్. లైబ్రరీ అసిస్టెంట్కి గ్రాడ్యుయేషన్ చేసి ఉండాలి. జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్కి గ్రాడ్యుయేషన్ చేసి ఉండాలి, 32 ఇయర్స్. అండ్ నెక్స్ట్ లైబ్రరీ అటెండర్కి వచ్చేసరికి 12th pass అవ్వాలంటే ఇంటర్, ఏజ్ లిమిట్ వచ్చేసరికి 32 ఇయర్స్. లైబ్రరీ అటెండెంట్కి దీనికి సేమ్. శాలరీ డీటెయిల్స్ చూసుకుంటే ఏ పోస్ట్కి ఎంత శాలరీ వస్తుందో చూస్తే అసిస్టెంట్ లైబ్రరీకి వచ్చేసరికి 57,700 అనమాట. నెక్స్ట్ అసిస్టెంట్ రిజిస్టర్కి వచ్చేసరికి 56,100. నెక్స్ట్ సిస్టమ్ ప్రోగ్రామ్కి వచ్చేసరికి ఇక్కడ ఏమీ శాలరీ ఏమి అంత క్లియర్గా ఇవ్వలేదు అనమాట. సీనియర్ అసిస్టెంట్కి 35,400, ఆఫీస్ అసిస్టెంట్కి 25,500 అనమాట. ఇంకా లైబ్రరీ అసిస్టెంట్కి 25,500. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్కి కూడా 19,900 అనమాట. లైబ్రరీ అటెండెంట్కి వచ్చేసరికి 18,000. ఇంకా అప్లికేషన్ ఫీజు వచ్చేసరికి, ఇంకా శాలరీ డీటెయిల్స్ చూసుకుంటే జనరల్ ఓబీసీ వాళ్ళకి 1000 రూపీస్, ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి వాళ్ళకి అయితే 500 అనమాట. సో ఆన్లైన్ పేమెంటే. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో చెప్పాను కదండి. So written test, descriptive test, అలాగే పర్సనల్ ఇంటర్వ్యూ అనమాట. ఇంకా మొదటగా రిటన్ టెస్ట్ అయితే ఉంటుంది అనమాట, ఎగ్జామ్ అయితే ఉంటుంది. సో తర్వాత ఈ డిస్క్రిప్టివ్ టెస్ట్ ఉంటుంది. ఆ తర్వాత ఫైనల్గా ఇంటర్వ్యూ ద్వారా అయితే సెలక్షన్ ప్రాసెస్ అయితే జరుగుతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ ఎలా అప్లై చేసుకోవాలో చూద్దాం. ముందుగా UOHYD అంటే uohyderabad.ac.in వెబ్సైట్కి అయితే వెళ్ళాలన్నమాట. అక్కడ పక్కన స్క్రీన్ మీద వేస్తాను చూడండి. సో రిక్వైర్మెంట్ సెక్షన్లోకి వెళ్ళి ఈ నోటిఫికేషన్ అయితే ఓపెన్ చేయాలన్నమాట. మనకి నోటిఫికేషన్ కనిపిస్తుంది అనమాట, దాన్ని ఓపెన్ చేసుకోవాలి. ఎలిజిబిలిటీ పూర్తి అవుతుందో లేదో ఒకసారి చదవాలన్నమాట. అంటే మీరు ఎలిజిబిలిటీ అవునా కాదా అన్నది ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. సో నెక్స్ట్ అయితే అప్లై ఆన్లైన్ బటన్ అని క్లిక్ చేసి మీ వివరాలతో రిజిస్టర్ అవ్వాలి. అప్లికేషన్ ఫామ్ నింపి కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా అప్లోడ్ చేయాలన్నమాట. ఇంకా అప్లికేషన్ ఫీ కూడా ఆన్లైన్లో చెల్లించాలి. సబ్మిట్ చేసిన తర్వాత ఒక ప్రింట్అవుట్ తీసుకుని ఉంచుకోవాలి. దీని యొక్క ఉద్యోగం యొక్క లాభాలు ఏంటో చూద్దాం, అంటే బెనిఫిట్స్ ఏంటో చూద్దామండి.
సెంట్రల్ యూనివర్సిటీలో ఉద్యోగం కావడంతో జీతం కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ హైదరాబాద్లోనే ఉద్యోగం ఉండడం వల్ల సొంత రాష్ట్రాల్లో పనిచేసే అవకాశం ఉంటుంది. నాన్ టీచింగ్ jobs అయినా భవిష్యత్తులో ప్రమోషన్స్, పెరుగుదల అవకాశాలు కూడా ఉంటాయి అన్నమాట. ఆఫీసరీ, లైబ్రరీ ఇలా కొన్ని టైప్ ఆఫ్ పోస్టులు ఉండడం వల్ల అందరికీ అవకాశం అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ తక్కువ అర్హతతో అంటే 12th pass నుంచి PhD వరకు అన్ని లెవెల్స్కి ఉద్యోగాలు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ కొన్ని క్వశ్చన్స్ చూసుకుంటే అసలు మొత్తం పోస్టులు ఎన్ని? సో మొత్తం కూడా 52 నాన్ పోస్టింగ్ పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ కనీసం అర్హత ఎంత? కనీసం 12th pass అయ్యి కొన్ని పోస్టులకు గ్రాడ్యుయేషన్, అలాగే కొన్ని పోస్టులకు PhD వరకు కూడా అవసరం అనమాట. నెక్స్ట్ వయసు పరిమితి ఎంత అంటే ఏజ్ లిమిట్ 18 to 62 years మధ్య గల వారైతే ఉండాలన్నమాట. ఇంకా సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది? సో చెప్పాను కదా, రిటన్ టెస్ట్, డిస్క్రిప్టివ్ టెస్ట్, అలాగే ఇంటర్వ్యూ ద్వారా అయితే సెలక్షన్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా అసలు ఎక్కడ అప్లై చేసుకోవాలి? హైదరాబాద్ యూనివర్సిటీ అధికారిక వెబ్సైట్ ఆన్లైన్లో అప్లికేషన్ ద్వారా అయితే దీనికి అప్లై చేసుకోవాలి. హైదరాబాద్ యూనివర్సిటీలో నాన్ టీచింగ్ ఉద్యోగాలు 2025లో నోటిఫికేషన్. ఇది నిజంగా ఒక గోల్డెన్ ఆపర్చునిటీ అనే చెప్పుకోవచ్చు. సో ఇది వచ్చేసరికి 12th pass నుంచి మొదలైన పీజీ, PhD చదివిన వాళ్ళందరికీ కూడా మంచి అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. హైదరాబాద్ లాంటి నగరంలో సెంట్రల్ యూనివర్సిటీ ఉద్యోగం రావడం చాలా అరుదనమాట. సో కావున అర్హులైన అభ్యర్థులు చివరి తేదీ అక్టోబర్ 24, 2025కి. సో ముందే అప్లై చేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. ఇప్పుడే వెబ్సైట్కి వెళ్ళి ఫామ్ నింపేసి అప్లై చేసుకోండి. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్ అయితే. మరో కొత్త ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. మర్చిపోవద్దు, లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకో 10 మందికి హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. Thank you for watching. See you to next video. Bye.